ఎడారిలో సెలయేర్లు నవంబర్ 2వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. సంఘమైతే ప్రార్థన చేయుచుండెను. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనము. ప్రార్థన మనలను దేవునితో కలిపే లింకు వంటిది. అది అగాధాలన్నిటినీ దాటించే వంతెన. ప్రమాదాలు, అవసరాలు అనే గోతుల మీదుగా మనలను అది దాటిస్తుంది. ఇక్కడ అపోస్తుల కాలము నాటి సంఘం కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. పేతురు చెరసాలలో ఉన్నాడు. యూదులు విజయోత్సాహంతో ఉన్నారు. హేరోదు ఆ హతసాక్షుల వధాస్థలం దగ్గర అపోస్తులుడి రక్తం ఒలికించడానికి ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్న మృగంలాగా ఉన్నాడు. అయితే దేవుని సన్నిధికి ప్రార్థన ఎడతెగక చేరుతూనే ఉంది. అప్పుడు జరిగిందేమిటి? చెరసాల తెరుచుకుంది. పేతురు విముక్తుడయ్యాడు. యూదులు తికమకపడ్డారు. దుష్టుడైన రాజు పురుగులు పడి చనిపోయాడు. దేవుని వాక్యం జయోత్సాహంతో ఉరకలు వేసింది. మనకు ఉన్న ఈ దివ్య ఖడ్గానికి ఉన్న శక్తి మనకు తెలుసా? ఈ ఆయుధాన్ని విశ్వాసంతో మనకిచ్చిన అధికారంలో వాడడానికి మనకు సాహసం ఉందా? దేవుడి మనలను పరిశుద్ధమైన ధైర్యంలోనూ దివ్య సాహసములోనూ బాప్తిసమిస్తాడు. ఆయనకు గొప్పవాళ్ళు అక్కరలేదు. తమ దేవుడి గొప్పదనాన్ని నిరూపించే మనుషులు కావాలి. మీ ప్రార్థనల్లో అవిశ్వాసం వల్ల గాని, ఆయన శక్తి ఎంతటిదో మనకు తెలుసునన్న భ్రమలో గాని ఆయనను తక్కువగా అంచనా వేసి ఆయన ఇవ్వగలిగిన దానికి పరిధులను ఏర్పరుస్తున్నామేమో. మనం అడిగిన దానికంటే, ఆలోచించగలిగిన దానికంటే అతీతమైన వాటిని ఇస్తాడని ఎదురు చూడండి. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడెల్లా ముందుగా మౌనముద్ర వహించి ఆయన మహిమలో ఆయన్ను ఆరాధించు. ఆయన ఏమేమి చేయగలడో ఊహించు. క్రీస్తు నామములో ఆయనకెంత సంతోషమో అర్థం చేసుకో. శ్రేష్టమైన విషయాల కోసం ఎదురుచూడు.
మన ప్రార్థనలే దేవుడి అవకాశాలు. నువ్వు దుఃఖంలో ఉన్నావా? ప్రార్థన నీ శ్రమలను మధురంగా, శక్తిపూరితంగా చేస్తుంది. ఉల్లాసంగా ఉన్నావా? నీ ఉల్లాసానికి ప్రార్థన ఉత్సాహ పరిమళాన్ని కలుపుతుంది. బయట నుంచో లోపల నుంచో శత్రువులు నిన్ను బెదిరిస్తున్నారా? ప్రార్థన నీ కుడి చేతి వైపున దేవదూతను నిలవబెట్టగలదు. ఆ దూత తాకిడే చాలు, బండరాయి పిండి అయిపోతుంది. అతడి ఓరచూపులో సైన్య సమూహాలు కూలిపోతాయి. దేవుడు ఏమేమి చేయగలడో అవన్నీ నీ ప్రార్థన నీకు చెయ్యగలదు. నీకేం కావాలో అడుగు. పెనుగులాడే ప్రార్థన అద్భుతాలు చెయ్యగలదు. లోతైన అగాధాల్లోంచి లేవనెత్తగలదు. ఇనుప తలుపుల గుండా, ఇత్తడి కిటికీల గుండా దూసుకుపోయేలా చేయగలదు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.